Hi friends, welcome back to our channel Adhvi Aanvi channel chatter. ఈరోజు మనం ఎగ్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా ఎగ్స్ బాయిల్ చేసుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని అందులో 3-4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. అందులోనే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలుపుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే 4 నుండి 5 పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. మరి అలా ఒకసారి కలుపుకొని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకొని మరలా ఒకసారి కలిపేసుకొని కొద్దిగా మెంతి కూర అండ్ ఒక 4 నుండి 5 టమాటోస్ వరకు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని మన టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్కి వీడియోలో చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టేసుకొని ఒక గిన్నెలో కొద్దిగా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఎగ్స్ని అందులో వేసుకొని దానిపైన కొద్దిగా కారం, ఉప్పు, పసుపు వేసి ఒకసారి కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ అన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత కర్రీలో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కుక్ చేసుకోవాలి. ఫైనల్లీ కొద్దిగా కొత్తిమీర అండ్ ధనియాల పొడి వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ రెడీ. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.